130 కోట్లు బీటీపీఎస్ వాళ్ళతో, రైల్వే డిపార్ట్మెంట్తో, జలవనరుల శాఖతో డిసెంబర్లో స్టార్ట్ చేసి మే కల్లా 130 కోట్లు ఖర్చు పెట్టిస్తే కాంట్రాక్టర్లకి బిల్లులు ఎగ్గొట్టి, పనులు పక్కన పెట్టి, నిర్లక్ష్యం చేసి 5 ఏళ్లు మొద్దు నిద్రపోయి నిన్నొచ్చి డ్రామాలు ఆడతావా? నిన్నొచ్చి సొల్లు కబుర్లు చెప్తావా? ఎవరిని మోసం చేద్దామని, ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి ఏం ద్రోహం చేద్దామని, ప్రజలు నీకు 11 సీట్లతో బుద్ధి చెప్పినా కూడా వాస్తవాలు తెలుసుకోకుండా, ఈ వాస్తవాలు నువ్వు మాట్లాడకుండా దుర్మార్గంగా నిన్న పనిచేసే ప్రభుత్వం మీద నిందలేస్తావా? నువ్వు 9,50,000 క్యూసెక్కులు కిందకెళ్తా ఉన్నాయి. ఏదైతే ట్రాన్స్లేట్గా వచ్చిన మున్నేరు కావచ్చు, వైరా కావచ్చు, కట్టేరు కావచ్చు, బుడమేరు కావచ్చు, ఇవన్నీ తగ్గుముఖం పడతా ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా రెగ్యులేట్ చేసి కింద కూడా ఏదైతే కృష్ణానది పరివాహ ప్రాంతాల్లో, కింద ప్రాంతాల్లో కూడా కృష్ణా గుంటూరు జిల్లాల్లో, ఇటు వెస్ట్ గోదావరి ఏలూరు ప్రాంతంలో కావచ్చు, ఈ వాగులు కొని రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మానిటరైజ్ చేసి మానిటరింగ్ చేసుకుంటా అటు డిపార్ట్మెంట్స్, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి కట్టలను కాపాడుకుంటూ, ప్లస్ పోయే వరదను రెగ్యులేట్ చేసుకుంటూ కిందకంతా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు.
ఎంతన్నా ఎందుకు దించు.
తప్పకుండా అన్నానాయుడు గారు త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి బీడీసీ ఏదైతే ఇప్పుడు నేను చెప్పినా దీన్ని నేను ఒకటే అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, ఈ పెండింగ్ బ్యాలెన్స్ పనులు 330 కోట్లు పనిచేసి ఉంటే 37,555 క్యూసెక్కులు కృష్ణానదిలోకి వెళ్ళే నీళ్ళని 5 సంవత్సరాలు మూర్ఖత్వంతో, అహంకారంతో జగన్మోహన్ రెడ్డి ప్రథమ ముద్దాయి, రెండో ముద్దాయి అనిల్ కుమార్, మూడో ముద్దాయి అంబటి రాంబాబు, వీళ్ళ ముగ్గురు కూడా కలిసి వీళ్ళ అహంకారంతో, మూర్ఖత్వంతో, తెలివి తక్కువతనంతో అక్కడ పనిచేసే ఏజెన్సీని పక్కన పడేసి, పనులు పక్కన పడేసి, చివరికి అక్కడ కట్టిన బ్రిడ్జిల తాలూకా డెబ్రిస్ కూడా తీయలేదు. ఇక్కడ తీయాల్సిన డెబ్రిస్ కూడా తీయకుండా, మట్టి కూడా తీయకుండా టోటల్గా నిర్లక్ష్యం చేసి పనుల్ని పక్కన పడేసి ఇవాళ ఈ అనర్థానికి కారణమయ్యారు. ఏదైనా కూడా ఈ పనులన్నీ కూడా మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే తప్పకుండా ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుంది. ఇవాళ పూర్తిగా ఇది 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బుడమేరు డైవర్షన్ ఏదైతే ఛానల్ పనులు పూర్తి చేయడానికి ఏదైతే ఇచ్చిన 464 కోట్లని జరిగిన 130 కోట్ల పనిని నిర్లక్ష్యం చేసి నిర్లక్ష్యం చేసి ఏదైతే రిటైనింగ్ వాళ్ళు ఆ రోజు నిర్మాణం రాజారామ్మోహన్ రావు మేమందరం కూడా ప్రతిపక్షంలో కృష్ణానదిలో దిగి ఆ రోజు జలగలు పట్టుకునే పరిస్థితి అక్కడ ఆ నీళ్ళలో అక్కడ దిగి ధర్నాలు చేసి ప్రభుత్వం అధికారంలో రాగానే దాని మీద ఇంజనీరింగ్తో స్టడీ చేసి పనులు రిటైనింగ్ వాళ్ళు పనులు స్టార్ట్ చేస్తే వాటికి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ధర్నాలు చేస్తే తప్ప చివర సంవత్సరం పనులు ప్రారంభం చేయలేదు. కానీ నేను ఏమన్నానంటే ఆనకట్టు ఏ పరిస్థితి వచ్చింది, దీన్ని తీసుకున్న చర్యలేంటి, అదేవిధంగా ఇక్కడ బ్యారేజీ నిర్మాణ ఆవశ్యకత ఎందుకు వచ్చింది, ఇక్కడ వేపా కృష్ణమూర్తి గారు ఎస్సీ గారు ఈ గండి పట్టినప్పుడు కృష్ణా ఆనకట్టలో ఇబ్బంది వచ్చినప్పుడు ఏం జరిగింది, భావితరాలు భవిష్యత్ తరాలు ప్రజలకి మీలాంటి విలేకరులు జర్నలిస్టులు కూడా ఇవన్నీ భవిష్యత్ తరాలకు చెప్పాలని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ప్రకాశం బ్యారేజీ నిర్మాణ పనులు ఎలా జరిగాయి, బ్యారేజ్ శంకుస్థాపన ఎప్పుడు జరిగింది, ప్లస్ ప్రకాశం బ్యారేజీ నిర్మాణంలో పాల్గొన్న సాంకేతిక నిపుణులు ఎవరు?